ప్రాచీన హస్తకళలను పరిరక్షించుకోవాలి దేవకీదేవి. మన ప్రాచీన హస్తకళలను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత నేటి తరం అభ్యుదయ గ్రామీణ డ్వాక్రా స్టేట్ కమిటీ సభ్యులు కోట దేవకీదేవి అన్నారు. అసీలమిట్ట కేఏ పాల్ ఫంక్షన్ హాల్లో అభ్యుదయ గ్రామీణ డ్వాక్రా స్టేట్ కమిటీ ఆధ్వర్యంలో ఇటీవల ఏర్పాటు చేసిన డ్వాక్రా ఎగ్జిబిషన్ను బుధవారం డ్వాక్రా స్టేట్ కమిటీ సభ్యులు సందర్శించారు. ఈ సందర్భంగా దేవకీదేవి మాట్లాడుతూ హస్తకళాకారులు తయారు చేసిన ఉత్పత్తులను ప్రతి ఒక్కరూ కొనుగోలు చేసి వారిని ప్రోత్సహించాలని కోరారు. సుమారుగా నూట యాభై స్టాల్స్ ఉన్నాయని చెప్పారు. హస్తకళాకారుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఇటువంటి ఎగ్జిబిషన్లు ఏర్పాటు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం హస్తకళాకారుల ప్రోత్సాహానికి, వారి సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. అనంతరం ఎగ్జిబిషన్లో ఉన్న పలు స్టాల్స్ ను సందర్శించారు. ఈ కార్యక్రమంలో అభ్యుదయ గ్రామీణ డ్వాక్రా స్టేట్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అభ్యుదయ గ్రామీణ డ్వాక్రా స్టేట్ కమిటీ ప్రెసిడెంట్గా గత పది సంవత్సరాలుగా ఈ కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుంచి కాక అన్ని జిల్లాలు, రాష్ట్రాల నుంచి నేషనల్ కమిటీగా కూడా ఏర్పాటు జరగటం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కమిటీలో పదివేల మంది నుంచి ఇరవై ఐదు వేల మందికి ఉపాధి కల్పించుకుంటున్నాం. మా స్వశక్తిగా పట్టుదలగా మేమందరం డ్వాక్రా, మెప్మా, చేనేత, నిరుద్యోగులు, వికలాంగులు, హ్యాండీక్రాఫ్ట్, హ్యాండ్లూమ్, సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా ఎవరికైనా సరే జీవనోపాధి కావాలంటే ఉపాధి కల్పించుకోవాలి. అలాగే మా కమిటీ ద్వారా ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా కూడా కరోనా టైంలో కూడా ఈ కమిటీ అందరికీ దోహదపడిందని చెప్పక తప్పదు. కాబట్టి ఈ రోజున గత నెల రోజులుగా కే పాల్ గారి కళ్యాణ మండపంలో ఫంక్షన్ హాల్లో చేతి వృత్తులు డ్వాక్రా మహిళలే కాకుండా పట్టణ పేదరిక నిర్మూలన, మెప్మా, చేనేత, హ్యాండ్లూమ్ అన్ని రకాల ఉత్పత్తులు ఇక్కడ ఇరవై ఆరు జిల్లాలు, పదహారు రాష్ట్రాల నుంచి ఇక్కడ అంతా కూడా మేము ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఈ కమిటీ ద్వారా మా అమ్మకాలు మేమే అమ్ముకుని దీనికి అయ్యే ఖర్చుని మేమందరం కలిసికట్టుగా మెయింటెనెన్స్ చేసుకుంటూ మేము నడుపుకుంటున్నాము. దీన్ని ఈ విశాఖపట్నం వాసులందరూ కూడా సందర్శించారు, కొనుగోలు చేశారు. మేమందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
మాకు ఈ ఉత్పత్తులు తయారు చేసిన ధరలకే నేరుగా అమ్మకాలు చాలా బాగున్నాయని మాకు ప్రోత్సాహంగా రేపు వచ్చే ఆగస్టు పదకొండో తారీఖు వరకు ఇది పెంచాల్సిందిగా కస్టమర్లు దేవుళ్ళందరూ కూడా కోరటం జరిగింది. ఇది మా అదృష్టంగా మేము భావించుకుని మా జీవనోపాధికి తోడ్ప తోడ్పడుతుందని, అంతేకాకుండా ఈ పదిహేను రోజుల్లో ఎక్కువ వర్షాల వల్ల ఎవరు కూడా ఎక్కువగా రాలేకపోయాం కాబట్టి ఇంకొక ఆగస్టు పదకొండు వరకు పెంచమా పెంచాలని కోరారు. దాని నిమిత్తంగా మేము ఈ కమిటీ నుంచి అందరం నిర్ణయం తీసుకుని వచ్చే ఆగస్టు పదకొండు వరకు దీన్ని ఇక్కడ మేము నిర్వహించుకుంటున్నామని ప్రజలందరికీ తెలియపరుస్తున్నాను. తెలిసిన వారు రెండు మూడు సార్లు వచ్చిన వారు కూడా ఉన్నారు, కొనుగోలు చేశారు. ఇంకా కూడా ఎంతోమంది రాలేని వాళ్ళు ఈ వర్షాల వల్ల రావటం కుదరని వాళ్ళు, అంతేకాకుండా నెలాఖరయ్యి వచ్చినా కొనుక్కోలేమనుకునే వారందరికీ కూడా ఇది గొప్ప అవకాశం అని నేను కోరుకుంటూ, అందరూ కూడా పదకొండో తారీఖు వరకు పెంచాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలి. ఈ కమిటీ ప్రత్యేకత ఏంటంటే చేతి వృత్తులు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వైజాగు, కొండపల్లి బొమ్మలు, మళ్ళీ పెన్ కలంకారీ కాళహస్తి నుంచి, మళ్ళీ ఒక ఉప్పాడ, కాకినాడ పట్టు శారీసు, వెంకటగిరి పట్టు శారీసు, పెన్ కలంకారీ శారీసు ఏడు వేల నుంచి నలభై వేల రూపాయల వరకు కాళహస్తి నుంచి ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేయటం జరిగింది. ఒక మాల్లో ఏర్పాటు చేసే ఉత్పత్తులు ఒక డ్వాక్రా మహిళలుగా, చేనేత కార్మికులుగా నైపుణ్యంతో చేసింది మనకు మనమే ఎందుకు ప్రదర్శించుకోకూడదనే ఒక ఈ ఆలోచనే ఈ కమిటీ. ఈ కమిటీ ఆధ్వర్యంలో పది సంవత్సరాల నుంచి నూట అరవై ఎనిమిది ప్రోగ్రాములు ఇప్పటికి మేము ప్రదర్శించుకోవటం జరిగింది. అన్నీ కూడా ఎన్ని అవాంతరాలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా కూడా సక్సెస్ఫుల్గా మేము ఈ కార్యక్రమం చేసుకోవటం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఈ పదిహేను రోజులు బట్టి అందరూ కూడా చాలా బిజినెస్ లేదని బాధపడ్డారు. కాబట్టి ప్రజలందరూ కూడా పదకొండో తారీఖు వరకు పొడిగించాలని చాలామంది కోరటం వల్ల దానివల్ల మళ్ళీ కూడా మేము ఈ పదకొండో తారీఖు ఆగస్టు వరకు దీన్ని నిర్వహించుకుంటున్నాం.